టాలీవుడ్ అగ్ర కథానాయకుడు Megastar Chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. చిరంజీవి గారు వరుస సినిమా షూటింగ్లతో అలరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆయన కెరీర్లో నూట యాభై ఐదు సినిమాలు నటించారు. ప్రస్తుతం తన కెరీర్లోనే నూట యాభై ఆరో సినిమా Viswambhara సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు. ఇండస్ట్రీలోకి స్వయం కృషితో అడుగుపెట్టిన ఆయన ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోకుండా నెంబర్ వన్ హీరో అయ్యారు Megastar Chiranjeevi గారు. అలాగనే కాకుండా మెగా హీరోలను కూడా ఇండస్ట్రీకి పరిచయం చేస్తున్న విషయం విదితమే. ఏకదలా ఉండగా Megastar Chiranjeevi గారి సినిమాలో అలనాటి భామలు నటించాలని చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే తాజాగా Megastar Chiranjeevi గారింటికి తాజాగా అలనాటి భామలు గెట్ టుగెదర్కి వచ్చారట. ప్రతి సంవత్సరం Megastar Chiranjeevi గారింట్లో అలనాటి భామలు సందడి చేస్తున్న విషయం తెలిసిందే. తాజాగా Megastar Chiranjeevi గారింటికి అలనాటి భామలు వచ్చి సందడి చేశారట. వారికి ఇష్టమైన వంటకాలు తయారు చేయించారట Megastar Chiranjeevi గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమాలో త్రిష హీరోయిన్గా నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాని Megastar Chiranjeevi గారి పుట్టినరోజు కానుకగా ఏడాది ఆగస్టులో గ్రాండ్గా రిలీజ్ చేయాలని మూవీ మేకర్స్ అనుకుంటున్న విషయం తెలిసిందే. ఈ సినిమా అయిపోయిన వెంటనే మెగా వన్ ఫిఫ్టీ సెవెన్తో బిజీ కానున్నారు చిరంజీవి గారు.